రికార్డ్ ఏదన్నా పర్మిషన్ ఉంటే చెప్పండి ఊరు కూరు ఇప్పుడు కమ్యూనిస్టులు వాళ్ళు వినారు కుల సంఘాల వాళ్ళు వినారు విద్యార్థి సంఘాల వాళ్ళు వినారు మళ్ళీ వాళ్ళకి ఎవరికి లేని అబ్జెక్షన్ మాకెందుకు అంటున్నాను నేను ఎక్కడికి మీ ఇన్వెస్టిగేషన్ లో నేను ఎక్కడ ఇన్వాల్వ్ కావడం లే బాధితులు ఎక్కడ ఉన్నారో కనుక్కునే బాధితులు ఇంటికాడు ఉన్నారంట బాధితులు ఎవరైనా సిద్ధార్థ రెడ్డి మా ఇంటికాడికి రావద్దని ఏమన్నా చెప్పినారా బాధితులు ఏమన్నా రావద్దని చెప్పినారంటే ఇటు నుంచి నేను ఏం చేస్తున్నా బాధితులు ఎవరైతే ఉన్నారో మీరు వాళ్ళమ్మే పరామర్శించవరు పోకూడదంటే మీరే నన్ను పిలుచుకోండి పోలీసు వాళ్ళు వాళ్ళ పండి వస్తా పండి మీ బండిలోనే వస్తా మీ బండిలోనే వస్తా అంటున్నా నేను కాదన్నా నన్ను మీరే పిలుచుకోవండి పోనీ నన్ను మీరు పిలిచిపోండి ఎట్టునా ఎవ్వరొద్దు వీళ్ళు ఎవరు నేను వస్తాను మీతో పాటు మీరే పిలిచిపోండి అంటున్నాడు కాదన్నా నేను ఏం చేసినా అని నేను ల్యాండ్ ఆర్డర్ ఏదైనా అదుపు తప్పించినానా ఏం జరిగిందేని అవును بکرا رهي چوپوءه حالا کوپون صاحب اندر جي అంజనా ఎక్కువ ఎక్కువ ఎక్కున్నా అంజనా నువ్వు లోపల ఎక్కువ సాట ఎక్కువ అంజనా మళ్ళీ తిప్పుతారు కారు కారా అంజా నువ్వు ఎక్కువ అనవసా అటా కడుచుకో అంజన్న ఎనకెక్కు అన్నుకో అంజన్న వెనకెక్కు பயக்கம் earth... கண்ணாண்ட <situación> <Dunfranshumanaya> మాట్లాడతా ఎవరికైనా చెప్పన్న అన్నపడ్లో పాటిలో అన్నపండి చేసే కదా అడే ఉండి మీరు మీరు ఎక్కడ ఉంటాం